విశాఖ జిల్లా భీమిలి మండలం కొత్త వలసలో శారదాపీఠంకు కేటాయించిన 15 ఎకరాల భూములను ప్రభుత్వం తక్షణమే స్వాధీనం చేసుకోవాలని డిమాండ్. విశాఖ జిల్లా భీమిలిపట్నం మండలం కొత్త వలస గ్రామ సర్వే నంబర్ 102, 103లో 15 ఎకరాల స్థలాన్ని శారదాపీఠం స్వరూపానందకు గత ప్రభుత్వం కేటాయించింది.
విశాఖలో శారదాపీఠాధిపతి స్వరూపానంద అతనికి గత ప్రభుత్వం ఈ విశాఖ నగరంలో భీమిలి మండలంలో కొత్త వలస గ్రామంలో భోగాపురం ఎయిర్పోర్ట్కి రాబోయేటువంటి 6 లైన్ హైవే పక్కన అత్యంత విలువైనటువంటి 15 ఎకరాల భూమిని గత వైసీపీ ప్రభుత్వం కేటాయించింది. భూమిని కేటాయించడంలో రకరకాలు ఉంటాయి. పారిశ్రామికవేత్తలకి రాయితీల మీద భూమి ఇస్తారు, వాళ్ళు ఉద్యోగాలు ఇస్తారు కాబట్టి, ఉత్పత్తి ఇస్తారు కాబట్టి, లేదా షాపింగ్ మాల్స్కి రాయితీలు ఇస్తారు, వాళ్ళు ఉపాధి కల్పిస్తారు కాబట్టి. కానీ ఈ స్వరూపానందకి ఇచ్చినటువంటి భూమిలో ఏ విధమైనటువంటి ప్రజా ప్రయోజనము లేదు. పైగా ఆయన అడిగింది ఏంటంటే వాణిజ్యపరంగా ఆదాయం పెంచుకునే విధంగా నాకు ఈ అవకాశం కల్పించండి అని చెప్పి జీవో 64ను మార్చమని చెప్పి అడిగాడు. అలాంటి వ్యాపారపరమైనటువంటి లావాదేవీలు నిర్వహించుకోవటానికి ఇచ్చేటువంటి భూమిలో ఒక్క పైసా కూడా రాయితీ ఇవ్వకూడదు. మార్కెట్ ధర ప్రకారమే ఆ భూమి ఎవరికైనా ఇవ్వాలి. ఆ 15 ఎకరాలు అక్కడ ఉన్నటువంటి మార్కెట్ ధర ఎకరా 15 కోట్లు చొప్పున 15 ఎకరాలు 225 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని ఈ స్వరూపానందకి 15 లక్షలుగా మాత్రమే ప్రభుత్వం ధారాదత్తం చేసింది. దాంట్లో ఆయన వేద పాఠశాల నిర్మిస్తానని చెప్తూ ఉన్నాడు. మేము అడుగుతూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో పేరెన్నికగన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వారు 6 వేద పాఠశాలలు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో నల్గొండ, మల్కాజిగిరి, గుంటూరు, భీమవరం, విజయనగరంలో నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ పాఠశాల పెట్టడానికి స్వరూపానందే ఉండాల్సిన అవసరం లేదు. టీటీడీ అనుభవం ఉంది, ప్రావీణ్యత గల వేద ఉపాధ్యాయులు ఉన్నారు, వారు నిర్వహిస్తూ ఉన్నారు. వారు మాత్రమే ఈ వేద పాఠశాల నిర్వహించగలరు. ఇక్కడ వేద పాఠశాల అవసరమని మనం భావిస్తే ఇక్కడ టీటీడీ ఉంది, దానికి 10 ఎకరాల స్థలం మనం కేటాయించాం, అందమైనటువంటి గుడి ఉంది, ఇంకా ఖాళీ స్థలం ఉంది. అక్కడ వేద పాఠశాల నిర్మించి మన పిల్లలని వేద మంత్రోత్సవంగా తయారు చేయడానికి బోల్డ్ సౌకర్యాలు ఉన్నాయి. ఇక ఈయనకి సంబంధించి ఈయన ఏం చేస్తున్నాడంటే ఇక్కడే కాదు, ఒంగోలులో భూమి అడుగుతున్నాడు, తెలంగాణలో భూమి అడుగుతున్నాడు, అన్ని చోట్ల భూముల్ని కైంకర్యం చేసుకుంటూ ఉంటూ వ్యాపారం మాత్రం చేసుకోవడానికి సిద్ధపడతా ఉన్నాడు. ఇది నేనంటాం కాదు, నేనంటే రకరకాల అర్థాలు చేస్తారు. ప్రముఖ హిందూ ధార్మిక సంస్థలు అడుగుతూ ఉన్నాయి. ఒక స్వామీజీ కాషాయ బట్టలు వేసుకున్న స్వామీజీ అడుగుతున్నాడు, ఏమయ్యా స్వరూపానంద నీకు సిగ్గుందా అని చెప్పి ఆయన ప్రెస్ మీట్ పెట్టి అడుగుతూ ఉన్నాడు. మేము కూడా అడగదలుచుకున్నాం, ఏమండి స్వరూపానంద గారు, మీ మీద చాలా మంది గౌరవం ఉంది కదా, మరి కాషాయం సర్వసంగ పరిత్యాగిని అని చెప్పి అంతా వదిలేసి కాషాయం ధరించినటువంటి మీకు ఈ సోకులు ఎందుకు, ఈ హంగులు ఎందుకు, వేల వందల ఎకరాలు ఎందుకు, వేల కోట్ల రూపాయలు ఎందుకు అంటే దీని వెనక ఏదో ఉంది. ఈ భూమిని తీసుకోవడంలో కానీ ఇంకోటి కానీ దీని వెనక వేరే ఆర్థిక పరమైనటువంటి రాజకీయ పరమైనటువంటి ఉన్నాయి. దీని మీద విచారణ జరిపించమని అడుగుతున్నాం. రెండోది, శారదా పీఠాలు అనేసరికి కాషాయం వేసుకుంటే అక్కడ ఏదో దేవతలు ఉంటారని చెప్పి మొక్కుకోవడం మనలాంటి వాడికి అవకాశం లేదండి. అక్కడ ముఖ్యమంత్రులకి మాత్రమే ఉంది. అది శారదాపీఠ ఆధ్యాత్మిక కేంద్రం కాదు, అదైనా రాజకీయ పీఠంగా మార్చేశాడు. కాబట్టి ఆ రాజకీయ పీఠంగా రూపాంతరం చెందినటువంటి శారదాపీఠాన్ని గుర్తింపును రద్దు చేసి తనకిచ్చినటువంటి భూములన్నిటినీ ప్రభుత్వం స్వాధీనం చేసుకుని మొత్తం ఆ ట్రస్ట్ రిజిస్ట్రేషనే క్యాన్సిల్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే విషయాన్ని విశాఖ కలెక్టర్ గారి ద్వారా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇంకొక విషయం మీ నోటీసు తేవాలి. ఇవాళ పేదవాడు ఒక గుడి చేసుకుంటే అని పీకేస్తాం, అనుమతులు లేవని. పేదవాడు మాకు ఇల్లు ఇవ్వాలంటే ఒక సెంటు స్థలం ఇవ్వడానికి 100 షరతులు ఉన్నాయి. నీకు దేశంలో ఎక్కడైనా ఇల్లు ఉందా? నీకు మోటార్ సైకిల్ ఉందా? నువ్వు తెల్ల చొక్కా వేసుకున్నావా? కళ్ళజోడు పెట్టుకున్నావా? అయితే నీ అర్హుడు కావు అనేటువంటి చెప్పేటువంటి ఈ పాలకులు సన్యాసిగా ఉన్నటువంటి అతనికి, ఏ విధమైన వ్యక్తిగత అవసరాలు లేనటువంటి అతనికి వందల ఎకరాలు మీరు ఎలా ఇస్తున్నారు? ఇక్కడ మాకొక రూలు, స్వామీజీలకు ఒక రూలు. స్వామీజీలు అంటే అందరూ కాదు, మళ్ళీని ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి, మీకు అనుకూలంగా ఉన్నటువంటి స్వామీజీల పట్ల మీరు ఇలా వ్యవహరిస్తారా? కొత్త ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. ఖచ్చితంగా పాత ప్రభుత్వం చేసినటువంటి పాపాలన్నీ కడిగేసిన బాధ్యత మీ మీద ఉంది. ఆ దుర్మార్గాలన్నింటినీ తిరగబోని ఎవరైతే దుర్మార్గాలు కారకులయ్యారో వాళ్ళనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ప్రజాసంపద దోపిడీ చేస్తారో వాళ్ళనే చర్యలు తీసుకోమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.